సంవత్సరానికి ఒక్కసారి జరిగే చందనోత్సవం నాడు simhachalamలోని శ్రీ వారాహ లక్ష్మీ నరసింహస్వామి నిజరూప దర్శనం చేసుకోవడానికి వెళ్లిన భక్తులు వేల సంఖ్యలో అక్కడికి వెళ్తూ ఉంటారు. అయితే ఇలాంటి పవిత్రమైన రోజున ఆ పుణ్యక్షేత్రంలో జరిగిన ఒక ప్రమాదంలో 8 మంది భక్తులు ప్రాణాలు కోల్పోగా చాలా మంది భక్తులు తీవ్ర గాయాల పాలయ్యారు. 300 రూపాయల టికెట్ రూట్ నుండి అప్పన్న ఆలయంలోకి వెళ్తున్నప్పుడు గాలివానకు అక్కడున్న ఒక భారీ గోడ కూలి భక్తుల మీద పడడంతో ఈ ప్రమాదం జరిగింది. అయితే ఆ గోడ కట్టి కేవలం 20 రోజులు మాత్రమే కావడం గమనార్హం. దాంతో విషయంపై సీరియస్ అయిన సీఎం చంద్రబాబు నాయుడు గారు వెంటనే ఒక కమిటీని నిర్వహించి అందుకు గల కారణాలను వెంటనే తెలియజేయాలని అధికారులను ఆదేశించారు. అలాగే చనిపోయిన వారి కుటుంబానికి 25 లక్షల రూపాయలు, గాయపడిన వారికి 3 లక్షల రూపాయలు ఇస్తామని, వారి కుటుంబాలకు అవుట్సోర్సింగ్ ద్వారా దేవాదాయ శాఖలో ఉద్యోగాలు కూడా ఇప్పిస్తామని ప్రభుత్వం తెలిపింది. అయితే ఎందుకు సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే స్వామి నిజ రూపంలో కనిపిస్తారు? అక్షయ తృతీయకు ఈ దేవాలయానికి లింక్ ఏంటి? స్వామివారికి చందనోత్సవం ఎందుకు చేస్తారు? అసలు ఈ దేవాలయం చరిత్ర ఏంటి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అక్షయ తృతీయ నాడు అందరికీ గుర్తొచ్చేది బంగారమే. అయితే మన తెలుగువారు మాత్రం అక్షయ తృతీయ అంటే simhachalamలోని శ్రీ వారాహ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క చందనోత్సవమే గుర్తుకు వస్తుంది. దేశంలోనే వారాహ నరసింహ అవతారాలు ఒకటిగా కలిసి స్వయంగా వెలిసిన ఏకైక మహాపుణ్యక్షేత్రం ఇది. ఇక్కడ స్వామి మనకు దట్టమైన చందనపు పొరల మధ్య లింగాకారంలో దర్శనమిస్తారు. ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్న వైవస్వత మన్వంతరానికి శ్వేత వారాహస్వామి అధిపతి అవ్వడంతో భక్తులు ఇక్కడ నెలకొన్న స్వామి శ్వేత వారాహస్వామిని దర్శించుకోవడానికి పోటెత్తుతూ ఉంటారు. అయితే అక్షయ తృతీయ రోజు మాత్రం కొన్ని గంటల పాటు స్వామి తన నిజ రూపంలో వారాహవదనంతో, మానవ శరీరంతో, సింహవాలంతో, విలక్షణ రూపంతో భక్తులకు దర్శనమిస్తారు. ఇలా ఒక్కరోజు మాత్రమే స్వామి నిజ రూపంలో దర్శనం జరగడం వెనుక ఒక పురాణ కథ ఇక్కడ చెప్పబడుతుంది. హిరణ్యకశిపుని కుమారుడు ప్రహ్లాదుడు విష్ణు భక్తుడని మనకు తెలుసు. అయితే విష్ణు అంటే పడని హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడిని శిక్షించేందుకు తన భటులను ప్రహ్లాదుని కొండ మీద నుండి లోయలకు పడేయమని హిరణ్యకశిపుడు ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు ఆ భటులు ప్రహ్లాదుడిని ఒక కొండపై నుంచి కిందకి తోసిరేయగా ప్రహ్లాదుడు కాపాడేందుకు ఆ నారాయణుడే స్వయంగా వైకుంఠం నుంచి గరుడ వాహనంపై వేగంగా భూమి వైపుగా వచ్చాడు. భక్తుడిని రక్షించాలని ఇంకా వేగంగా వెళ్ళమని ఆయన గరుత్మంతుడికి చెప్పగా గరుత్మంతుడు వేగంగా ఎగరలేక అలసిపోయాడు. దాంతో స్వామి తన బొటన వ్రేలును గరుత్మంతుడి నోటిలో పెట్టి అమృతపానం చేయిస్తూ మరో చేత్తో జారిపోతున్న పట్టు పీతాంబరాన్ని పట్టుకొని అప్పటికి వేగం సరిపోక సింహగిరిపై ఒక్కసారిగా దూకేశాడు. అప్పుడు స్వామి వేగానికి పాదాలు రెండు పాతాళంలోకి వెళ్ళిపోయాయి. ఇక వెంటనే పైకి వచ్చి ప్రహ్లాదుడిని స్వామి రక్షించాడు. ఇది జరిగిన కొంతకాలానికి హిరణ్యకశిపుడిని నరసింహస్వామి సంహరించాడు.
దాంతో రాక్షస సంహాసనం తర్వాత కూడా స్వామి తన కోపాన్ని వదలక సంచరిస్తూ ఈ సింహగిరి కొండల మీదకు వచ్చి ప్రకృతి అందాలకి పరవశుడై ఇక్కడ సేద తీరుతుండగా స్వామి క్రోధాన్ని చల్లార్చడానికి దేవతలందరూ ప్రయత్నించారు. అయినా వీలు పడలేదు. అప్పుడు ప్రహ్లాదుడు వచ్చి స్వామి దుష్ట సంహారం అయిపోయినా కూడా మీరు శాంతించకుండా అలాగే ఎందుకు సంచరిస్తున్నారని అడగడంతో స్వామి ఒక్కసారిగా తన క్రోధాన్ని తగ్గించుకొని నా కర్తవ్యాన్ని గుర్తు చేసినందుకు నీకు ఏం కావాలో కోరుకో అన్నారు. అప్పుడు ప్రహ్లాదుడు, మీరు నా పినతండ్రి హిరణ్యకశిపుడిని సంహరించడానికి ఆది వారాహ అవతారంలో వచ్చారని విన్నాను, నాకు అవతార దర్శన భాగ్యం కల్పించండి అని వారం అడిగాడు. అప్పుడు ఆయన ఆది వారాహ నరసింహ అవతారంలో ప్రహ్లాదునికి దర్శనమిచ్చాడు. కానీ మరింత ఉగ్రరూపంలోకి వచ్చాడు. అప్పుడు ముక్కోటి దేవతలందరూ స్వామిని శాంతింపచేయడానికి ఇలా చేశావేంటి అని ప్రహ్లాదుడిని అన్నారు. అప్పుడు ప్రహ్లాదుడు బ్రహ్మకుమారుడైన భృగు మహర్షి సలహా మేరకు వారాహ నరసింహ అవతారంలో ఉన్న స్వామిని చందనంతో అభిషేకించి శాంతింపజేశాడు. ఈ సంఘటన జరిగిన రోజు వైశాఖ శుద్ధ తదియ అక్షయ తృతీయ. దాంతో అప్పటి నుండి ప్రతి అక్షయ తృతీయకు స్వామికి చందనోత్సవం జరిపించడం ఒక ఆనవాయితీగా వస్తుంది. అయితే దీని గురించి మరో కథ కూడా ప్రచురణలో ఉంది. ప్రహ్లాదుడు సింహగిరి మీదే ఒక చిన్న ఆలయాన్ని నిర్మించి స్వామిని అందులో ప్రతిష్ఠించి పూజలు చేసేవాడు. అయితే ప్రహ్లాదుని మరణం తర్వాత ఆలయం శిథిలమైపోయి స్వామి విగ్రహం ఆ కొండ మీదే ఉన్న ఒక చీమల పుట్టలోకి చేరింది. ఇదంతా కృతయుగంలో జరిగింది. అయితే త్రేతాయుగంలో మన భారత భూమిని పరిపాలిస్తున్న చంద్రవంశుడైన పురూరవ చక్రవర్తి తన భార్య ఊర్వశితో కలిసి పుష్పక విమానంలో వెళ్తుండగా వారి విమానం ఈ సింహగిరికి చేరుకోగానే ఆగిపోయింది. ఊర్వశి తన దివ్య దృష్టితో తామున్నది పరమ పవిత్రమైన సింహగిరి ప్రాంతమని గ్రహించి ఇక్కడ వరాహ లక్ష్మీ నరసింహస్వామి కొలువై ఉన్నాడని పురూరవునికి సూచిస్తుంది. పురూరవుడు స్వామి కోసం వెదులలాటలో 3 రోజులు గడుపుతాడు. ఎంతకి స్వామి కానరాకపోవడంతో ప్రయోపవేశానికి సిద్ధమవుతాడు. ఆ రాత్రి స్వప్నంలో స్వామి సాక్షాత్కరించి తాను పక్కనే ఉన్న పుట్టలో ఉన్నానని కొండ మీది గంగాధారిని ఆనవాలుగా చూపుతాడు. అలా స్వామిని గుర్తించిన పురవరుడు స్వామి ఆదేశానుసారం 1000 కడవల నీటితోనూ పంచామృతాలతోనూ అభిషేకం చేసి స్వామి దర్శనాన్ని పొందుతాడు. తన తపస్సు కారణంగానూ తన క్రోధం కారణంగానూ ఏర్పడిన వేడిని చల్లార్చడం కోసం తనను ఎప్పుడు చందనపు పూతలతోనే ఉంచాలని, తనని ఏ పుట్టల నుంచి తీశారో ఆ పుట్ట మనకు సరిపడా చందనాన్ని తనకు పూత పూయనని పురవరునికి స్వామివారు చెప్పారు. ఆ విధంగానే పురవరుడు స్వామికి చందనపు పూతలను సమర్పించాడని పురాణ కథనం. అలా సమర్పించిన రోజు అక్షయ తృతీయ. ఆనాటి నుండి అక్షయ తృతీయ నాడు మాత్రమే స్వామివారి నిజరూప దర్శనం చేయాలని పురూరవుడు శాసనం చేసినట్లుగా తెలుస్తుంది. ఆనాటి నుంచి నేటి వరకు స్వామివారికి చందనపు పూతలు జరుగుతూనే ఉన్నాయి. పురూరవ చక్రవర్తి కాలంలో స్వామి ఆనతి మీద ఏర్పడిన చందనపు పూత నేటికి చందనోత్సవంగా రూపుదిద్దుకుంది. క్షేత్ర మహత్యంలో పురూరవరుడు స్వామివారిని పొట్ట నుంచి తీసి ప్రతిష్ఠించినట్లు కనబడుతున్న స్థానికంగా మరో జానపద కథ కూడా ఈ ప్రచురంలో ఉంది. స్వామివారు చాలా కాలం పాటు ఎటువంటి చందనపు పూతలు లేకుండానే అనేక మంది దర్శనమిచ్చారని, పురూరవుని కంటే ముందే దుగ్గున అనే బోయపల్లికి చెందిన వ్యక్తి స్వామిని దర్శించాడని స్థానికంగా ఒక కథ ప్రచారంలో ఉంది. సింహాచల సమీపంలోని బోయపల్లికి చెందిన దుగ్గన అనే బోయవాడు పోడు వ్యవసాయం చేస్తూ కొర్రలు పండించేవాడు. అప్పన్న స్వామి వరాహ అవతారంలో సంచరిస్తూ కొర్రలు తిని ఆ రుచికి అలవాటు పడ్డాడు. అలా దుగ్గన వ్యవసాయం చేస్తున్న కొర్రలను తింటూ ఉండేవాడు వరాహస్వామి. ఇది గమనించిన దుగ్గన ఏదో జంతువు పంట పాడు చేస్తుందని తలచి మూట వేశాడు. ఆ వరాహాన్ని కనిపెట్టాడు. దాంతో తన పంటను పాడు చేస్తున్న వరాహం రొమ్ము మీద బల్లెంతో పొడిచాడు. ఆ దెబ్బకు రక్తం కారుతూ వరాహం పుట్టలోకి చొరబడింది. ఎక్కడైనా పాములు పుట్టలోకి వెళ్తాయి, కానీ వరాహం పుట్టలోకి వెళ్ళడం ఏమిటని ఆశ్చర్యపడిన దుగ్గన్న పుట్టను తవ్వి చూడగా రక్తం కారుతున్న వరాహ నరసింహుడిని కనిపించాడు. అప్పుడు దుగ్గన్న సింహగిరి మీద లభించే వనమూలికలను చందనపు ముద్దతో రంగరించి స్వామికి పట్టు వేశాడట. అప్పుడు స్వామి వారి ఆనతి ప్రకారం కటకం వెళ్లి మహారాజు పురూరవుడికి వరాహ నరసింహుని వృత్తాంతం అంతా తెలిపినట్లుగా, ఆ తర్వాత పురూరవ చక్రవర్తి వచ్చి స్వామివారికి ఆలయ నిర్మాణం జరిపించినట్లు ఒక కథనం. ఇది ప్రతి సంవత్సరం వైశాఖ శుద్ధ తదియ నాడు అశేష భక్తజనుల కోలాహలం మధ్య వేద మంత్రాల ఘోషలతో అత్యంత వైభవంగా జరుగుతున్న చందనోత్సవం. ఆ చందనోత్సవం ప్రక్రియ ఎలా జరుగుతుందంటే, తెల్లవారితే వైశాఖ శుక్ల తదియ అంటే అక్షయ తృతీయ అనగా అర్చక స్వాములు పండితులు వేద మంత్రోచ్చరణలు చేస్తుండగా నాదస్వరమేళ తాళాలు మిన్నంటుతుండగా స్వామిని సుప్రభాత సేవతో మేలుకొలుపుతారు. నిత్యర్చనాలు పూర్తయిన తర్వాత బంగారం వెండి బోరిగలతో స్వామి మీద ఉన్న చందనాన్ని తీస్తారు. అలా చందనమంతా తీసిన తర్వాత నిజ రూపంలోకి వచ్చిన స్వామివారి శిరస్సున ఛాతిపైన చలవ చందనాన్ని ముద్దులుగా పెడతారు. సాంప్రదాయం ప్రకారం అర్చకులు, ఆలయ అధికారులు ధర్మకర్తలైన పూసపాటి వంశీయులకు తొలి దర్శన భాగ్యం కల్పిస్తారు. ఆ తర్వాత ప్రముఖులతో పాటు సాధారణ భక్తులకు కూడా ఏకకాలంలో దర్శనం కల్పిస్తారు. ఆ రోజు రాత్రి 9 గంటల వరకు స్వామివారి నిజరూప దర్శనం లభిస్తుంది భక్తులకు. ఆ తర్వాత గంగాధార నుండి శ్రీ వైష్ణవ స్వాములు 1000 కడవలతో తీసుకువచ్చిన జలంతో అర్చకులు స్వామివారిని అభిషేకిస్తారు. వాటితో పాటు పంచామృతం అభిషేకం జరుగుతుంది. ఇక అభిషేకాదులు ముగిశాక స్వామివారికి తొలి విడతగా 3 మునుగుల శ్రీగంధాన్ని సమర్పించడంతో చందనయాత్ర ముగుస్తుంది. ఆ తర్వాత మళ్ళీ 3 విడతలుగా చందన సమర్పణ జరుగుతుంది. చందనోత్సవానికి కొద్ది రోజుల ముందే ఉత్సవాన్ని లాంఛనంగా ప్రారంభిస్తారు. ఈ దేవాలయంలోని పూజారులు స్వామివారికి కొత్త చందనపు లేపనం కోసం గంధపు చెక్కలను అరగదీయడం ప్రారంభిస్తారు. ఇలా అరగదీసిన చందనాన్ని 12 గంటల నిజరూప దర్శనం ముగిసిన తర్వాత స్వామివారికి లేపనంగా పూస్తారు. చందనోత్సవం రోజున స్వామివారి నిజరూప దర్శనం చేసుకునేందుకు వేలాది మంది భక్తులు ఆలయానికి వస్తూ ఉంటారు.